హలో అందరికీ, ఎలా ఉన్నారండి? సో థాట్స్, ఆలోచనలు కొద్దిగా చేంజ్ చేసుకోవడం వల్ల మన ఫిజికల్ ప్రాబ్లమ్స్ని మనం ఎలా దూరం చేసుకోవచ్చో నేను వీడియోస్ చేస్తూనే ఉన్నాను కంటిన్యూస్గా. అన్ని రకాల ఫిజికల్ ప్రాబ్లమ్స్కి మన థాట్స్లో కొద్దిగా చేంజ్ చేసుకోవడం వల్ల మనకి సొల్యూషన్ ఈజీగా దొరుకుతాయండి. సో అదే నేను చేస్తున్నాను. సో ఈరోజు మనం డిస్కస్ చేయబోయే ప్రాబ్లం వచ్చి గమ్ ప్రాబ్లమ్స్. దానికి ప్రాబబుల్ రీజన్స్ ఏంటి, మనం చెప్పాల్సిన స్టేట్మెంట్స్ ఏంటో ఈరోజు చూద్దాం. సో మెయిన్ వచ్చి ఇనబిలిటీ టు బ్యాకప్ డెసిషన్స్, అంటే మనకి మనం డెసిషన్స్ తీసుకోలేకపోవడం, మనకి స్ట్రాంగ్గా మనకి ఇది సరి ఇది తప్పు అని మనం డెసిషన్స్ మీద మనం నిలబడుకోలేకపోవడం. విషీ వ్యాషీ అబౌట్ లైఫ్, అంటే మనకు ఒక క్లారిటీ ఉండదన్నమాట లైఫ్ గురించి. ఎలా పడితే అలాగ, ఎలా వస్తే లైఫ్ అలాగ మనం వెళ్ళిపోతూ ఉంటాం అనమాట. సో ఇలా ఉన్నప్పుడు మనం చెప్పాల్సిన స్టేట్మెంట్స్ ఏంటంటే, I am a decisive person, I follow through and support myself with love. నేను కరెక్ట్ అయిన మనిషిని, నేను కరెక్ట్ దారిలోనే నేను వెళ్తున్నాను. I follow through and support myself with love అంటే నేను ప్రేమగా నన్ను నేను సపోర్ట్ చేసుకుంటూ నా లైఫ్లో నేను నన్ను నేను తీసుకెళ్తాను అనేది మనం చెప్పాల్సిన స్టేట్మెంట్స్ అనమాట. సో థాట్ ప్రాసెస్ కొద్దిగా చేంజ్ చేసుకోవడం వల్ల మన ఫిజికల్ ప్రాబ్లమ్స్ నుంచి మనం ఈజీగా బయటపడచ్చండి. సో అవేర్నెస్ ఉండాలి, కొద్దిగా అనలైజ్ చేసుకోవాలన్నమాట. మనకి ఈ ప్రాబ్లం వచ్చింది అంటే ఏం మనం ఆలోచిస్తున్నాం అనేది మనం ఫస్ట్ మన థాట్ అయి ఉండాలన్నమాట. మనకి ఈ పర్టికులర్ ప్రాబ్లం వచ్చింది, మనకి హెడేక్ వస్తుంది, సో ఏం చేయాలి మనం, ఫస్ట్ మనం దేని గురించి ఆలోచిస్తున్నాం అనేది మనము చూసుకోవాలన్నమాట. సో కొద్దిగా అవేర్నెస్ ఉండి దానికి తగినట్లుగా మన థాట్స్ని కనుక మనం మార్చుకున్నట్లయితే మనం ఈజీగా అన్ని ప్రాబ్లమ్స్ నుంచి బయటపడవచ్చు అనమాట. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం, మరింత ఇన్ఫర్మేషన్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను అన్ని ప్రాబ్లమ్స్ రిలేటెడ్గా వీడియోస్ చేస్తున్నాను, నా ఛానల్లో ఉన్నాయి. సో మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి ఏదైనా పర్టికులర్ ప్రాబ్లం ఉంటే నా ఛానల్కి వెళ్ళి చూడొచ్చు. So for more updates subscribe to my channel.